VS369 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలంలోని మిట్టకందాల గ్రామంలో అమేలియో హాస్పిటల్స్ ఉచిత వైద్య శిబిరం శ్రీమతి డాక్టర్ బైరెడ్డి శబరి రెడ్డి జన్మదిన సందర్భంగా మిట్టకందాల గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న నంద్యాల డిఫ్డ్ ఫ్లోర్ లీడర్ బైరెడ్డి శబరిరెడ్డి వీరాభిమాని లింగాల కిరణ్ వెంకట శివుడు, గ్రామ ప్రజలు కేక్ కట్ చేసి బైరెడ్డి శబరిరెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అని కోరుకుంటూ గ్రామ పెద్దలు మాట్లాడుతూ, డాక్టర్లు దైవంతో సమానమని, ప్రజలు ఎక్కడ ఇబ్బందుల్లో ఉన్నా అక్కడికి వెళ్ళి పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్యం అందిస్తారని, ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని, ప్రజలు ఈ వైద్య పరీక్ష సేవలను సుమారు 200 మంది సద్వినియోగం చేసుకున్నారు. కర్నూలు నగరానికి చెందిన అమేలియో హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వైద్యులు doctor Ashwini, doctor Arun, ophthalmology technicians Chandraseshu, DCHE DCHO technician Kalyani మరియు ఎమ్మెల్యో స్టాఫ్ పాల్గొని రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. కంటిచూపు, షుగర్, బీపీ, ఈసీజీ, 2D, ECHO తదితర పరీక్షలు చేసి అవసరం మేరకు ఉచితంగా మందులు పంపిణీ, ఉచిత మాస్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల దగ్గరకు వచ్చి ఉచితంగా వైద్య సేవలను అందజేయడం అభినందనీయమని, ఇలాంటి సేవలు అందిస్తున్న వైద్యులు లక్ష్మీప్రసాద్ చాపే ప్రశంసనీయులని, వారి సేవలు ఇలాగే కొనసాగాలి అని, అదేవిధంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఉపయోగించుకోవాలి అని కోరారు. ఆమెలియో వరప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాల కోసం జిల్లా వ్యాప్తంగా వివిధ గ్రామాల పెద్దలు తమను సంప్రదించవచ్చు అని, ఆ గ్రామంలో ఉచితంగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
కానీ
హ్యాపీ బర్త్డే అని పాడర్రా.
ఏం చెప్పాలి? హ్యాపీ బర్త్డే అని చెప్పాలి. చప్పట్లు కొట్టరు. ఇంకా అంతే.
Happy birthday to you Byreddy Sabaramma, happy birthday to you.
తీరా పోనీ.
పోతుంది, దాని పని ఎట్లా చేస్తుంది?
పడకనా పడకరా పని.
పట్టుకోలే.
ఎవరైనా ఉండండి.
దా పడక. ఉండు, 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 వెయిట్ వెయిట్ వెయిట్. ఇప్పుడు ఫోటోలు తినగలరా?
ఏంది ఇంతలో పెడితే సన్న సన్న
సన్న సన్న వస్తాయనా?
ఫార్మా అట ఫోటోలో చూపెట్టు.
అందరికి.
ఏరా నిన్నారు.
అన్ఎక్స్పెక్టెడ్ బ్యానర్.
ఇడిగారా భయ్, ఇడిగారా.
మొత్తం పడుతుంది అంతా.
కానీ ఇంకా కోసి మన వీడియో.
పని ఏయ్.
అది పడాలా? తెచ్చి పడాలా?
నువ్వు
పోతానా?
తీసుకుందిరండి.
ఫోటో తీరా, డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటారా?
అయిపోయారా?
అయిపోయిందా?
ఇప్పుడు మన
ఒరే, నాకు చారు.
ఇంకన్నా ఆపరేషన్ చేస్తున్నా. ఇది బాగా కనపడుతుంది. ఇది చేపించుకోవాలి సార్.
ఇప్పుడు చెక్ చేపిస్తాను, నిన్ననే చేపిస్తాను. నేను వస్తామంటే పంపిస్తాను డాక్టర్లు ఒకసారి.
చూస్తున్నారా మేడం?
డాక్టర్లు వచ్చినారు.
సీతారామన్ పోతుందా?
బస్సు వస్తుంది 10 గంటల లోపల. ఆధార్ కార్డు, ఐఎఫ్సి కార్డు, మీరు ఈ కార్డు గుండెకి సంబంధించి చూస్తారంట. డాక్టర్ ఉన్నారు. ప్రొఫైల్ టెస్ట్ రాసినారు మేడం. ప్రొఫైల్ టెస్ట్లో ఏమంటారు, గుండెకి సంబంధించి చూసి ప్రతాప్ సార్ సార్ చూసి చెప్పండి. బస్సు ఉంటుంది 10 గంటలప్పుడు, ఫ్రీగా ఎక్కించుకొని తీసుకొని పోతారు, సరేనా? అదే.
ఎంత ఏజ్? 3 ml. సరే, వచ్చి చూపించుకోండి మరి.
చేపించుకుంటాను మళ్ళీ.
మళ్ళీ దాంట్లో వస్తలేవు.